ఎప్పుడు మనం స్పందించాలో స్పందించకపోవడం కూడా తప్పే. ఎక్కడ మనం స్పందించకుండా ఉంటే అది కూడా మనకు విలువ అనేది లేకుండా అయిపోతుంది. ఖచ్చితంగా మాట్లాడే విషయము ఖచ్చితంగా ఎక్కడ మనం మాట్లాడాలో అక్కడ మాట్లాడితేనే మంచిది. వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు, వాక్కుకున్న పదును వాడి కత్తికి లేదు, మార్చగలదు మాట మనిషి మనసు, జారవలదు నోరు జాగ్రత్త జాగ్రత్త, శబ్దములకు గొప్ప శక్తి గలదు. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాట కూడా జిహ్వాగ్రే లక్ష్మీ వర్తతే, జిహ్వాగ్రే మిత్రబాంధవాత్, జిహ్వాగ్రే విజయం తదా, జిహ్వాగ్రే మరణం ధ్రువ. కాబట్టి మన మాట ద్వారా మన మిత్రులను సంపాదించుకోవచ్చు, శత్రువులను సంపాదించుకోవచ్చు, చివరకు మరణం కూడా సంపాదించుకోవచ్చు. కాబట్టి మన మాటకు ఉన్నటువంటి పదును ఆ విధంగా ఉంటుంది. ఒక కొండపైకి ఎక్కితే ఒక వ్యక్తికి ఉరిశిక్ష పడుతుంది అనమాట. రాజు ఏం చేస్తాడు, తను ఉరిశిక్ష ఏమంటాడు. ఉరిశిక్ష ఏమనేసరికి తనని తీసుకెళ్ళి ఉరిశిక్ష చేస్తారు. ఉరిశిక్ష చేసే సమయంలో అనుకోకుండా అది తాడు తెగిపోతుంది. తాడు తెగిపోయేసరికి ఏమవుతుంది, అయితే రాజు అందరూ వస్తారు, రాజా ఇతను మీరు అన్నట్టుగా ఉరిశిక్ష చేసినాం, కానీ ఏమైంది అనుకోకుండా తాడు తెగిపోయింది. కాబట్టి ఏం చేయాలంటే ఓకే ఇతనికి మళ్ళీ ఇతను భగవంతుడు ఇతనికి నూకలు ఉన్నాయి కావచ్చు, ఇతనికి జీవితం ఇంకా బతికే ఉంది కాబట్టి వదిలేసారంట. సరే అని చెప్పేసి అతను ఏమనాలా, he has to say thanks. ఇది ఏమంటాడు అతను రాజుకి ఏమంటాడు, రాజా ఇంకోసారి ఉరేసినప్పుడు తాడు కొద్దిగా గట్టి పెట్టుకోరు అంటాడు అనమాట. అనగానే ఈ రాజు కోపం వచ్చి ఏం చేస్తాడు, ఇతనికి ఒకటేసారి ఒక 5 తాళ్ళు పెట్టి ఊరేసిపోయాడు. జిహ్వాగ్రే మరణం ధ్రువా. నాలుక ద్వారా మన మరణాన్ని కూడా కొనుక్కోవచ్చు. కాబట్టి నాలుకను మనం ఎంత పదునుగా ఎంత మనం, అందుకే జిహ్వాగ్రే లక్ష్మీ వర్తతే, జిహ్వాగ్రే మిత్ర బాంధవాత్, జిహ్వాగ్రే విజయం తదా, జిహ్వాగ్రే మరణం ధ్రువ. కాబట్టి మన యొక్క మాటను ఎంత పదునుగా మాట్లాడుకుంటామో అప్పుడే మనము జీవితంలో ఎదుగుదల ఉంటుంది. అదే సకామ కర్మలో కూడా మనకి ఇక్కడ స్వార్థపూరితంగా లేకుండా, ఫలాపేక్ష లేకుండా ఎవరైతే కర్మ చేస్తారో, వ్యక్తిగత స్వలాభం కోసం పనిచేసే వాళ్ళు సకామ కర్మయోగులు అంటారని శ్రీకృష్ణ పరమ చెప్తున్నాడు. అంతేకాకుండా అనుకున్న ఫలితాలు రాకపోతే బాధపడడం, అసంతృప్తిగా ఉండడం, దాన ధర్మాలు చేసి తక్కువ దానాలు చేసి ఎక్కువగా ప్రచారం చేయడము ఈ యొక్క మనకు సకామ కర్మయోగుల కిందకు వస్తారు. అదేవిధంగా నిష్కామ కర్మయోగులు ఎప్పుడు కూడా ఆధ్యాత్మిక దృష్టితో ఆధ్యాత్మిక కోణంలో ఉంటారు. భగవంతుని పట్ల నిజంగా భగవంతుని యొక్క ప్రచారం చేయాలి, చేసే కర్మను భగవంతుని యొక్క కర్మను మనము ప్రచారం చేయాలి అనే ఉద్దేశంతో శ్రీకృష్ణ పరమాత్ముని కోసమని ప్రతి ఒక్కరు కూడా నిష్కామ కర్మ చేసేవాళ్ళు ఖచ్చితంగా వాళ్లకు మోక్షానికి వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నాడు. అసలు స్వర్గం అంటే ఏంటిది అంటే, మనము ఇంద్ర స్వర్గం అనేది తాత్కాలికం, మోక్షం అనేది శాశ్వతమైనది. పునర్జన్మ లేకుండా ఉండేదాన్ని మనం ఏమంటామంటే మోక్షం అంటాం. ఇంద్రుడి యొక్క రాజ్యం స్వర్గం, అనంతమైన సుఖ సంతోషాలు ఉంటాయి అక్కడ. సత్కర్మల ఫలితంగా పుణ్య కర్మలు చేసే ద్వారా మనకు సకర్మలు చేసిన వారు పుణ్యకార్యాలు చేస్తూ ఎవరైతే అనవసరంగా భక్తి కార్యాలను భక్తితో ఎవరైతే భగవంతుణ్ణి నిజంగా ధ్యానిస్తారో వాళ్ళ యొక్క జన్మ అనేది నిజంగా మారుతుంది. కాబట్టి వాళ్ళే మనకు మోక్షానికి దారి అనేది, మోక్షానికి మనం వెళ్ళడానికి ఆస్కారం ఉంది అని శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు చెప్తున్నాడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినట్టుగా మనము నిష్కామ కర్మ చేద్దామా, సకామ కర్మ చేద్దామా? నిష్కామ కర్మ చేస్తే మనకు మోక్షం వస్తుంది, సకామ కర్మ చేస్తే స్వర్గం వస్తుంది. మరి ఎప్పుడు కూడా ఇంకొకరిని మోసం చేయాలి, ఎవరైతే ఇంకొకరిని కించపరచాలి ఎప్పుడు కూడా అనే వాళ్ళకు కీటక బుద్ధి అని వస్తుంది. కీటక మనం అంటే కీటక తక్కువ తక్కువ కాలంలోనే ఎవరి కీటకాలు ఎన్ని రోజులు పడుతాయి కావాలి? ఒక 5 డేస్, 10 డేస్, మాక్సిమం నెల రోజులు పడుతాయి. వాళ్ళ కీటక జన్మ అనేది వస్తుంది అన్నమాట. కాబట్టి జంతువునాం నరజన్మ దుర్లభం అంటాం. అంటే జన్మానాం నరజన్మ దుర్లభం. 84 లక్షల జీవిత కాలంలో మనకి మానవ జన్మ వచ్చింది. కాబట్టి వచ్చిన మానవ జన్మని మనం ఏ విధంగా ఉపయోగించుకుంటాం? మనం స్వర్గానికి వెళ్దామా, నరకానికి వెళ్దామా, మోక్షానికి వెళ్దామా, కీటకంగా బ్రతుకుతామని మన యొక్క చేతిలోనే మన యొక్క జీవితం అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మంచి కర్మ చేసినప్పుడే జీవితం అనేది ఖచ్చితంగా ముందుకెళ్తుంది అని ఈ యొక్క శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు అక్షర పరబ్రహ్మయోగంలో, అక్షర బ్రహ్మయోగంలో భగవంతుడు మనకు ఈ విధంగా ఇచ్చాడు. రేపటి రోజు 26వ శ్లోకం ఉంటుంది. దీనికి కంటిన్యూషన్గా ఇంకొక శ్లోకం, అది కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మానవ జీవన గమనంలో ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం చూపేది శ్రీమద్ భగవద్గీత. ప్రతి ఒక్కరం కూడా మనం ఏంటంటే మనం ఇంట్లో పతంగిలే కనబడతాం, కానీ దారం అనేది మన జీవితంలో ఒక ఎదగడానికి ఆధారం అనేది శ్రీమద్ భగవద్గీత. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా భగవద్గీత చదువుతూ, లక్షల ఆస్తి ఉంటుంది, కోట్ల ఆస్తి ఉంటుంది, పని ఎంత ఉంటుంది, కానీ ఆరోగ్యం బాగలేదు, అవన్నీ ఉన్నా కానీ వ్యర్థమే. ఒకటి పక్కన నాలుగు సున్నాలు పెట్టుకో, ఐదు సున్నాలు పెట్టుకో, లక్ష అయితే 10 లక్షలు అయితే కోటి అవుతుంది. కానీ ఆరోగ్యం కనుక సరిగా లేకపోతే ఎన్ని ఉన్నా సరే అవన్నీ శూన్యమే. కాబట్టి ప్రతిరోజు యోగం చేస్తూ, ధ్యానం చేస్తూ, కఠోర తపస్సులు చేస్తూ, నిజంగా మనకు అంత కఠోర తపస్సు చేసినటువంటి వ్యక్తులు మన యోగా ద్వారా, ధ్యానం ద్వారా నిజంగా జీవితాన్ని మనం మార్చడానికి అనుగుణంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరం కూడా మనం కూడా యోగాకు వద్దాం, మన ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి చెప్దాం, పక్క వాళ్ళకి చెప్దాం. ఖచ్చితంగా యోగాని మనం ప్రతి ఒక్కరం కూడా ఇంప్లిమెంట్ చేస్తూ జీవితంలో మనము ముందుకెళ్తే జీవన గమనంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది.